దేవరహస్యాల్లో దేవాలయ రహస్యాలు రెండవ ఎపిసోడ్ చెప్పుకుంటున్నాం. ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? భగవంతుని విషయంలో వాస్తవాన్ని గ్రహిస్తే ఆధ్యాత్మిక మార్గంలో ఒక అడుగు ముందుకు వేసే విధానం ఉంటుంది. ఎప్పుడైతే సందిగ్ధత ఉంది అనుకోండి, ముందుకు వెళ్ళే అవకాశాలు ఉండవు. భ్రమ అనేది ఉండటం కారణంగా వెళ్ళాల్సిన మార్గంలో పోకపోగా అపమార్గంలో పడి గమ్యస్థానం మోక్ష మార్గం చేరే అవకాశం ఉండదు. అందుకనే ఆయన ఏమన్నాడయ్యా అంటే, అవ్యక్తం వ్యక్తిం ఆపన్నం మన్యంతే మాం అబుద్ధయ పరంభావం అజానంతో మమ అవ్యయం అనుత్తమం అని చెప్పారు. అర్జున, సరైన శాస్త్రజ్ఞానం లేకపోవడం వల్ల ఇంద్రియ అగోచరమైనటువంటి నన్ను, సరైన శాస్త్రజ్ఞానము లేకపోవడం వల్ల ఇంద్రియ అగోచరమైనటువంటి నన్ను ఈ మానవులు సామాన్య అంశమై ఉన్నటువంటి ఒక ఆకారాన్ని కలిగి ఉన్నటువంటి వానిగా భావిస్తూ ఉన్నారు. నా మూలస్వరూపము సత్య జ్ఞాన అనంత ఆనంద స్వరూపము. అది తెలియని కారణంగా ఒక ఆకారం కలవానిగా ఆపదలు పొందేవానిగా భావిస్తూ ఉన్నారయ్యా. కారణం ఏమిటి అంటే అబుద్ధయ, అంటే వివేకము లేని కారణంగా. ఉదాహరణకి ఒకే జలాన్ని ఒక్కో రాష్ట్రంలో ఏమంటారు? తమిళనాడులో జలాన్ని తన్ని అంటారు. అదే మనం నార్త్కి వెళ్ళామంటే అదే జలాన్ని పానీ అంటారు. అదే ఇంకొంచెం ఇంగ్లీష్ సైడ్ వెళ్ళామంటే ఒకే జలాన్ని వాటర్ అంటారు. అంటే ఒకే జలాన్ని ఒక్కో రాష్ట్రంలో ఒక్కో చోట తన్ని అని, పానీ అని, వాటర్ అని అంటూ ఉంటారు. దాని అసలు పేరేంటి? ద్రవ్యము. పదాలకు ముందే అది ఉంది. అంటే పదాలు నువ్వు పెట్టుకున్నావు వ్యవహారం కోసంగా. పదం లేద లేదనుకోండి వస్తువు ఉండదా? ఇప్పుడు పానీ అనేటువంటి పేరు లేదు, తన్ని అనేటువంటి పేరు లేదు, వాటర్ అనేటువంటి పేరు లేకపోతే వస్తువు లేదా? జలం అనేటువంటి వస్తువు ఉన్నది. అబ్బాయి నీరు తీసుకురా అనకముందే అది ఉన్నది. అబ్బాయి నీరు తీసుకురా అని అనకముందే ద్రవ్యం అనేటువంటి నీరు ఉన్నది. ఈనాడు మానవుడు విభేదించుకుంటున్నది పదం దగ్గర వస్తువు దగ్గర. గమనించాల్సిన విషయం, పదం దగ్గరే వస్తువు అట్లాగే ఉంది, నీరు అట్లాగే ఉన్నది. పదాల దగ్గర కొట్టుకుంటున్నాం. ఒకడు తన్ని అని, ఒకడు వాటర్ అని, ఒకడు పానీ అని పదాల దగ్గర కొట్టుకుంటున్నావు. నువ్వు రాముడు అన్నావు, విష్ణువు అన్నావు, శివుడు అన్నావు, అల్లా అన్నావు, క్రీస్తు అన్నావు, పదాలు పెట్టుకున్నావు. అంటే తన్ని అని, పానీ అని, వాటర్ అని ఎలా పదాల దగ్గర పేర్లు పెట్టుకున్నావో అలాగే రాముడు అని, విష్ణువు అని, శివుడని, క్రీస్తు అని పదాలు పెట్టుకున్నావు. వస్తువు మాత్రం ఒకటే, వస్తువు మాత్రం ఒకటే. మరి ఇప్పుడు మనం కొట్టుకుంటుంది పదాల దగ్గర, వస్తువు దగ్గర, పదాల దగ్గర కొట్టుకుంటున్నాం. పదాలన్నీ తీసేసేయి, పదాలు మొత్తం తీసేసేయి, ఉన్నది వస్తువు ఒక్కటే, ఏకం సత్. పదాలు తీసేసావంటే ఉన్నది ఒకటే. ఆ ఉన్నటి ఆ ఉన్నటువంటి వస్తువుని ఇక్కడ పరమాత్మ అంటున్నారు, ఆ ఉన్నటువంటి వస్తువును ఇక్కడ ఆత్మ అంటున్నారు, ఆ ఉన్నటువంటి వస్తువును ఇక్కడ దైవం అంటున్నారు, ఆ ఉన్నటువంటి వస్తువును ఇక్కడ దేవుడు అంటున్నారు. అహం బ్రహ్మణ ప్రతిష్టాః. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు ఏమని? నేను బ్రహ్మమును అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అయ్యా, నా మూలస్వరూపము ఎలా బ్రహ్మమై ఉన్నానో నీ మూలస్వరూపము బ్రహ్మమే. నా మూలస్వరూపం ఎలా దేవుడు దేవుడైనటువంటి బ్రహ్మస్వరూపము, నీ మూలస్వరూపం కూడా దేవుడైనటువంటి బ్రహ్మస్వరూపమే. అతని యొక్క మూలస్వరూపం కూడా దేవుడే, ఆమె యొక్క మూలస్వరూపం కూడా దేవుడే. అందరి యొక్క మూలస్వరూపము బ్రహ్మస్వరూపమైనటువంటి దైవస్వరూపమే, దైవస్వరూపమే, దైవస్వరూపమే. మరి ఈ దేహం ఏంటండి? నా దేహము ధర్మ సంస్థాపనార్థాయ. నా దేహం ఎందుకు వచ్చిందయ్యా అంటే ధర్మ సంస్థాపనార్థాయ, మాయను ఆసరాగా చేసుకుని నేను వచ్చా. మరి ఈ మా దేహాలు ఏంటండి అంటే అజ్ఞాన కారణంగా, అవిద్య కారణంగా మీ దేహాలు వచ్చాయి. నేను మాయను అధిష్టానంగా చేసుకుని, మాయను ఆసరాగా చేసుకుని, మాయనే బానిసగా చేసుకుని నేను దేహం ధరించి వచ్చాను. మీరేమో అజ్ఞాన కారణంగా, అవిద్య కారణంగా దేహాలతో వచ్చారు. అవిద్య అనే ఉపాధి వల్ల బ్రహ్మమునే ప్రత్యేగాత్మ అని, మాయోపాధి వల్ల ఆ బ్రహ్మమునే పరమాత్మ అని అన్నాం. అవిద్యోపాధి పోయిందా నువ్వే బ్రహ్మం, మాయోపాధి ఎప్పుడు లేదో ఆయనే బ్రహ్మం. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ అహం బ్రహ్మణ ప్రతిష్ట, నేను బ్రహ్మమును అంటున్నాడు. అజ్ఞాన భావం కలవాడేమో నేను ఫలానా కులానికి చెందినవాణ్ణి, నేను ఫలానా ఉద్యోగస్తుణ్ణి, నేను ఫలానా వాళ్ళ కొడుకుని, నేను ఫలానా ఫలానా అని చెప్తాడు. కానీ జ్ఞానం కలిగిన వ్యక్తి ఏమంటాడు?
కనబడని అవ్యక్తంగా ఉన్న ఆత్మగు దేవుడనగు నాకు ఎలాంటి ఆకారము లేదు, ఎలాంటి భేదాలు లేవు, ఎలాంటి పదాలు లేవు. బ్రహ్మమగు నేను నిరాకారము అంటాడు. అంటే ఇంతవరకు మనకు తెలిసిన ఎపిసోడ్లోని ముఖ్య అంశం ఏందయ్యా అంటే దేవుడు నిరాకారుడు, దైవం నిరాకారుడు, ఆత్మ నిరాకారము, బ్రహ్మము నిరాకారము, విశ్వ చైతన్యము నిరాకారము. అందుకే ఏమన్నారయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాహ నచైవ న భవిష్యామః సర్వే వయః అతఃపరః. అర్జున, నేను నీవు అందరము ఎప్పటికీ ఉన్నాము. దేహాలు వచ్చిపోతున్నాయే తప్ప మనం ఎప్పటికీ ఉన్న వాళ్ళమే. అంటే అర్థం మనం అందరము బ్రహ్మస్వరూపులమే, మనందరము ఆత్మస్వరూపులమే. బ్రహ్మమే ఆత్మ, ఆత్మయే నేను, నేనే దేవుడు. అతడు దేవుడే, ఆమె దేవుడే, అందరము దేవుడే, నేను దేవుడే, నువ్వు దేవుడే. దేవుడను మనందరము కూడా నిరాకారులం. దేవుడు నిరాకారి, అవయవము లేనివాడు దేవుడు. ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నది అది ముఖ్యంగా.